హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనమైతే ఇప్పుడు వరి నాటుకునే ముందు ఫస్ట్ దఫా ఎరువులను అయితే వేసుకుంటాం కదా, అవి ఎప్పుడు వేసుకోవాలి, అలాగే ఏమేమి వేసుకోవాలి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో మీకు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే చూడండి, అది వచ్చేసి ఒకటి వచ్చేసి DAP, రెండు వచ్చేసి యూరియా. ఇప్పుడు ఆ వైట్గా ఉన్నది వచ్చేసి యూరియా. ఆ రెండు, ఇది 2 ఎకరాలకి అయితే చల్లుతున్నాము. మనం వరి వేసుకునే ముందు ఆ DAP యూరియాతో కలిపి, ఇది వచ్చేసి పొటాష్. ఇదేంటంటే మొక్కల్ని మంచిగా అభివృద్ధి చేయడానికి ఉపయోగపడుతుంది. అంటే పొటాష్ లోపం వల్ల మొక్కలు ఎదుగుదల అలాగే ఎండిపోతున్నట్టు వస్తాయి. కాబట్టి ఇది వేసుకోవడం వల్ల మొక్కలకు మంచి బలాన్ని ఇచ్చి తొందరగా ఎటువంటి రోగాలు రాకుండా చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఫస్ట్ దఫా ఎరువులోనే పొటాష్ని కలుపుకొని వేసుకుంటే మంచిది. చూడండి, DAP యూరియా మొక్క ఏరు భాగానికి వెళ్ళి మొక్క ఎదుగుదలకు మంచిగా ఉపయోగపడి తొందరగా మొక్క అయితే ఎదుగుతుంది. వరి నాటుకునే ముందు వేసుకుంటే మంచిది. కొంతమంది అయితే వరి నాటుకున్న తర్వాత ఆ తర్వాత అయితే వేస్తారు. ఈ విధంగా కానీ చేసుకున్నట్టయితే మనకి మంచిగా మొక్కలను అయితే బాగా అభివృద్ధి అయ్యి అలాగే వరి దుబ్బు కూడా బాగా కడుతుంది. అదేవిధంగా చూడండి, ఇలా ఈ విధంగా అయితే ఒకటికి 2 సార్లు 3 సార్లు అయితే కలుపుకోవడం వల్ల DAP యూరియా అలాగే పొటాష్ మొత్తం బాగా కలిసిపోయి మొత్తం ఒకచోట పడకుండా చల్లుకునే విధానాన్ని బట్టి బాగా మొక్కలు మొత్తం అలాగే పొలం మొత్తం పడుతుంది. ఒకచోట కువ్వలుగా వేస్తే ఏమవుతుందంటే అది ఒక చోటే మొక్క పెరుగుతుంది, వేరే మొక్కలకి బలం అయితే తగలదు. అలా కలుపుకున్న తర్వాత ఇలా బస్తాలకైతే తీసుకొని ఎత్తుకొని వాటిని అయితే పొలం దగ్గర తీసుకుపోవాలి. ఇప్పుడు ఏ విధంగా దాన్ని చల్లుకోవాలనేది చూపిస్తాను, చూడండి ఫ్రెండ్స్.
ఇది వచ్చేసి 2 ఎకరాలకి, 2 ఎకరాలకి కాబట్టి 4 బస్తాలను అయితే వేసుకున్నాము. అదిగోండి, ఈ విధంగా అయితే చల్లుకోవాలి పలసంగా. ఫ్రెండ్స్, మన వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. మనం పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అదేవిధంగా మీకు ఎటువంటి డౌట్స్ ఉంటే కామెంట్స్ రూపంలో తెలియపరచండి. నేను మీకైతే ఆ డౌట్ని క్లారిఫై చేస్తాను. ఫ్రెండ్స్, చెప్పాను కదా నేను, అంటే నాటుకోకముందు చల్లుకోవచ్చు, కానీ మేమైతే నాటిన తర్వాత అయితే, అంటే మనకు టైం కుదరక నాటిన తర్వాత అయితే వేస్తున్నాం. Okay friends, bye.